సద్వినియోగం చేసుకునే, ఉపయోగించుకునే వయసు యవన ప్రాయం. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చిన స్వతంత్రాన్ని కూడా సద్వినియోగం చేసుకునే వయసు అది. కుటుంబం ఇచ్చే స్వతంత్రాన్ని కూడా సద్వినియోగం చేసుకునే వయసు. అందువలన మానవ జీవితంలో ఒక వ్యక్తి ఎప్పుడైతే యవన ప్రాయంలోనికి అడుగు పెట్టాడో పరలోకపు ఫోకస్ అంతా మనిషి మీద ఉంటుంది. ఆ మనిషి యొక్క చర్యల మీద ఉంటుంది, ఆ మనిషి యొక్క ప్రవర్తన మీద ఉంటుంది. అంత మాత్రమే కాదు, ఆ మనిషి యొక్క ఆలోచనల మీద కూడా ఉంటుంది. ఆ వ్యక్తి యొక్క ఆలోచనల మీద కూడా ఉంటుంది. అందువలన ఈ యవన ప్రాయము లేదంటే ఈ బాల్య దశను చాలా జాగ్రత్తగా పరమదేవుడు పరీక్షిస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు యవనస్తులకి పరలోకంలో. పసిపిల్లలకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. వారి చుట్టూ దూతలు ఉంటారు. వారిని సమాజంలో పరమదేవుడు పెద్దవారికి మోడల్గా తన పోలికలో తన స్వరూపంలో కనుపరుస్తూ ఉంటాడు. అలాంటి గుర్తింపు పసిపిల్లలకు ఉన్నట్టు యవన ప్రాయంలో అడుగుపెట్టినటువంటి వారికి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది పరలోకంలో. ఆ గుర్తింపు ఏంటి చదువుతాం 14వ వచనంలో. వయస్సు వచ్చిన వారు అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము వారికే తగును. పరలోకం యొక్క గుర్తింపు ఏంటంటే యవన ప్రాయంలో అడుగు పెట్టినటువంటి ప్రతి ఒక్కరిని బలవంతులుగా గుర్తిస్తుంది. మొదట బలమైన ఆహారము తినేవారుగా గుర్తిస్తుంది పరలోకం. ఇంకా సాధకం చేయబడిన జ్ఞానేంద్రియాలు కలిగిన వారుగా గుర్తిస్తుంది.
మేలు కీడులను వివేచించే సామర్థ్యం కలిగిన వారుగా గుర్తిస్తుంది. పరలోకం యొక్క గుర్తింపు మారిపోయింది. పరలోకం యొక్క గుర్తింపు మారిపోయింది. అదే వ్యక్తి వయసు పెరిగింది, అదే కుటుంబంలో ఉన్నాడు, లేదా అదే కుటుంబంలో ఉంది అమ్మాయి, వయసు పెరిగింది, తల్లిదండ్రులు ఆమెను అలాగా గుర్తిస్తున్నారో లేదో కానీ, కుటుంబము ఆయనను అలాగ గుర్తిస్తున్నారో లేదో కానీ, పరలోకం దృష్టిలో ఆ వ్యక్తి యొక్క గుర్తింపు మారిపోయింది. చాలాసార్లు ఏం చేస్తామనంటే, పసితనంలో మొదలెట్టిన గారాబము పెళ్ళయ్యే వరకు వదలరంట. గారాబానికి ఒక వయసు ఉంటుంది, తల్లిదండ్రులు గారాబం చేయటానికి ఒక వయసు ఉంటుంది, ఒక వయసు, దాన్ని పసితనము అని అంటారు. పరలోకం గారాబం చేసింది పసి వయసులో ఉన్న పిల్లోడిని. ఎంత గారాబం చేసిందని అంటే, ఈ పసి వాళ్లకు దేవుడు ప్రత్యేకమైన సంరక్షణ తీసుకొని ఆయన దూతలను వారి చుట్టూ పెట్టాడు. మనమంతా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోలేము, కానీ దేవుడు పసిపిల్లల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ. సమస్య లేనివారుగా పరలోకం గుర్తించి పెద్దవారికి పాఠం నేర్పే స్థితిలో ఈ పసిపిల్లలను కుటుంబాల్లో, సమాజంలో పరమదేవుడు షఫిల్ చేసి పెట్టేశాడు. పరలోకం ఆ విధంగా గుర్తిస్తూ ఉంది. వయసు పెరిగింది, ఐడెంటిటీ మారిపోయింది. ఐడెంటిటీ మారిపోయింది. వీళ్ళకి మీదట పసిపిల్లలు కాదు, వీళ్ళ బాలురు, యవనస్తులు. ఏం జరిగింది? మేలు కీడు వివేచించే జ్ఞానం వచ్చేసింది వీళ్ళకి. జ్ఞానేంద్రియాలు వచ్చాయి, సాధకం చేయబడిన జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, వాటిని అభ్యసించే సామర్థ్యం ఉంది, బలమైన ఆహారం కూడా తినగలిగే వయసు వచ్చింది. అంటే వాక్యము రెండు రకాలుగా ఉంటుంది. పాలవంటి వాక్యం పశువులకి పెట్టేది, బలమైన ఆహారం కూడా తినగలిగే సామర్థ్యము వచ్చేసింది వీళ్ళకి. అది పరలోకం యొక్క గుర్తింపు. అందువలన ఎప్పుడైతే పరలోకము ఒక వ్యక్తిని ఈ రూపంగా గుర్తించిందో, అతనికి వచ్చిన ఈ మెచ్యూరిటీ అంటే సాధకం చేయబడిన జ్ఞానేంద్రియాలు కలిగినటువంటి వ్యక్తి వాటిని ఎలాగ ఉపయోగిస్తున్నాడు, వాటిని ఉపయోగించి ఎలాంటి చర్యలు చేస్తున్నాడు, వాటితో అతని ప్రవర్తన ఎలాగో మలుచుకుంటున్నాడు అనే దాన్ని పరలోకమందున దేవుడు తీక్షణంగా పరీక్షిస్తూ ఉంటాడంట. యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం. యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం. మనం కూడా మన పిల్లలను పరలోకం గుర్తించినట్టు గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయము 20వ వచనంలో, నీతిని బట్టి తీర్పు తీర్చుచు జ్ఞానేంద్రియములను హృదయమును పరిశోధించువాడు సైన్యములకు అధిపతియగు యెహోవాయే అన్నాడు. ఆయన ఏం చేస్తూ ఉంటాడంట? జ్ఞానేంద్రియమును హృదయమును పరిశోధిస్తూ ఉంటాడంట. ఎవరికుంది జ్ఞానేంద్రియాలు? ఎవరికున్నాయి? ఆత్మ సంబంధమైన జ్ఞానేంద్రియాలు. హృదయం ఎవరికుంది? అది పశువులకు సంబంధించింది కాదు, పసిబిడ్డలకు సంబంధించిన సంగతి కాదు అక్కడ మాట్లాడుతుంది. వయసు వచ్చిన వారికి ఉంటాయి మేలు కీడులను వివేచించే సాధకం చేయబడిన జ్ఞానేంద్రియాలు. వారి జ్ఞానేంద్రియాలను పరమదేవుడు పరీక్షిస్తూ ఉంటాడంట. కాబట్టి ఏ స్థితిలో నుంచి ఏ స్థితిలోనికి వచ్చేసారు పిల్లలు, ఎలాంటి పరిస్థితిలో నుండి ఎలాంటి గుర్తింపులో నుండి ఎలాంటి గుర్తింపులోకి వచ్చేసారు పిల్లలు. కాబట్టి యవన ప్రాయంలో అడుగుపెట్టిన తర్వాత పరలోకం ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు యవనస్తులకి ఇచ్చి వాళ్ళ యొక్క జ్ఞానేంద్రియాలను హృదయాలను పరీక్షిస్తూ ఉంటాడు పరమదేవుడు. అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. పసిపిల్లలను, యవనస్తుల్ని, మధ్య వయస్కుల్ని, వృద్ధులను కూడా అక్కడి నుంచి జ్ఞానేంద్రియాలను హృదయాన్ని పరీక్షించే కార్యక్రమాన్ని పరమదేవుడు చేపడుతూ ఉంటాడు. యిర్మీయా గ్రంథంలోనే 17వ అధ్యాయము 10వ వచనంలో, ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడును, అంతరేంద్రియములను పరీక్షించువాడును. కాబట్టి హృదయం పరీక్షిస్తూ ఉంటాడు. అంతరంగము అంటే జ్ఞానేంద్రియాలు, ప్రత్యేకించి మేలుకీడులను వివేచించే జ్ఞానేంద్రియాలను పరమదేవుడు పరీక్షిస్తూనే ఉంటాడు. ఆ పరిస్థితిలోనికి వచ్చేసారు యవ్వన బిడ్డలు, మనం కూడా. అందువలన అంటాడు అనేక సార్లు పరిశుద్ధ గ్రంథంలో, మీరు పసిబిడ్డలు ప్రవర్తించినట్టు ప్రవర్తించొద్దు. ఆ టైం వేరే, ఆ వయసు వేరే, ఆ పరిస్థితులు వేరే. ఇప్పుడు ప్రోగ్రెస్డ్, ప్రమోటెడ్, ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిలోనికి, పరలోకం ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిలో గుర్తించే స్థానంలోనికి వచ్చేసాం పసిబిడ్డలు. కాబట్టి హృదయం యొక్క ఆలోచనలు పరీక్షిస్తాడు పరమదేవుడు. అర్థమవుతుందా? ఆలోచనలు పరీక్షిస్తాడు, అంతరేంద్రియాలను పరీక్షిస్తాడు, జ్ఞానేంద్రియాలను పరీక్షిస్తూ ఉంటాడు అన్నమాట. అయితే ఒక సంగతి, మేలు కీడులను వివేచించే జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నప్పటికీ మానవులు ఏం చేస్తూ ఉంటారనంటే, ఈ మేలు కీడులను వివేచించే జ్ఞానం కలిగినప్పటికీ ఇది మేలు అని తెలిసి ఆ మేలు చేయరు, ఇది కీడు అని తెలిసి ఆ కీడు చేయకుండా మానరు. కారణం ఏమనంటే స్వతంత్రం. యవన దశలో మానవులకున్న స్వాతంత్రం, దేవుడు అనుగ్రహించిన స్వతంత్రము, ఆ స్వాతంత్రాన్ని సద్వినియోగపరచుకోవటానికి మనుషులు ఇష్టపడని నైజం. అందువలన ఏమవుతుందనంటే, ఇది మేలు అని తెలిసి అన్నిసార్లు మేలు చేస్తారా? చేయలేరు. ఇది కీడు అని తెలిసి అన్నిసార్లు కీడు చేస్తారా? చేయరు. అలాంటప్పుడు దేవుడు ఎందుకు ఇలాంటి స్వాతంత్రం ఇవ్వాలి? పసోళ్ళుగానే ఉంచవచ్చు కదా, ఇబ్బంది లేకుండా పరలోకం వెళ్ళిపోవచ్చు అనుకోవచ్చు. ఒక గొప్ప సంగతి ఏంటంటే, దేవుడు మనుషులను తన పోలికలో తన స్వరూపంలో సృష్టించడంలో గొప్ప విషయం.
తన స్వరూపానికి తన పోలికకు పరలోకమందున్న దేవుడిచ్చే గౌరవం అది. దేవుడు ఎలాగూ స్వతంత్రుడో, సొంతంగా నిర్ణయాలు తీసుకుంటారో, అలాగూ భూమి మీద ఉన్న మానవులకు మాత్రమే అలాగూ సొంతంగా నిర్ణయం తీసుకునే సామర్థ్యాన్ని, స్వతంత్రాన్ని ఇవ్వడంలో మానవుల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ, తన స్వరూపము తన స్వభావం పైన ఆయనకున్నటువంటి గౌరవాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇంకొక ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, పరలోకమందున దేవుడు విజేతలతో, అంటే జయించిన వారితో పరలోకాన్ని నింపాలనేది ఆయన యొక్క సంకల్పం. అందువలన సమస్తాన్ని ముందే చూసినటువంటి పరమ తండ్రి ఆయన యొక్క సంకల్పంలో మానవులకి తన స్వరూపాన్ని, తన పోలికని, స్వతంత్రాన్ని కూడా ఇచ్చేశారు. సమస్య దేవుని దగ్గర లేదు. దేవుడు మనుషులకు స్వతంత్రాన్ని ఇవ్వడంలో సమస్య లేదు. సమస్య ఎక్కడుంది? ఇక్కడుంది. ఆ స్వతంత్రాన్ని మనిషి ఉపయోగించుకోవడంలో సమస్య ఉంది. మేలు కీడులను వివేచించే జ్ఞానేంద్రియాలను ఉపయోగించుకోవడంలో సమస్య ఉంది. హృదయం యొక్క తలంపుల్లో, ఆలోచనలో సమస్య ఉంది. మనిషి యొక్క హృదయంలో, ఆలోచనలో సమస్యలో సమస్య ఉందన్నమాట. ఈ సమస్య ప్రతి ఒక్కరిలో ఉన్నట్టు పరమదేవుడు గుర్తించాడు. ప్రతి ఒక్కరిలో. చదువుతాం ఈ మాటను మనం. ఆదికాండం 9వ అధ్యాయం, 8వ అధ్యాయం 21వ వచనంలో, ఆదికాండం 8వ అధ్యాయం 21వ వచనం. అప్పుడు యెహోవా ఇంపైన సువాసనను ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది.
మనుషుల యొక్క హృదయం యొక్క ఆలోచన ఏమైపోయిందని అంటే వాళ్ళు బాల్య దశ నుండి చెడిపోవడం ప్రారంభించేసింది. ఎంతగా చెడిపోవడం ప్రారంభించేసిందని అంటే దేవుణ్ణి, ఆయన మనసును గాయపరిచేంతగా చెడిపోయింది. ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనంలో ఈ మాట ఉంటుంది మనకి. ఆదికాండము 6వ అధ్యాయం 5వ వచనంలో, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహంతయు కేవలము చెడ్డదని యెహోవా చూసి. ఏ వయసులో? హృదయం యొక్క ఆలోచనలో ఊహ చెడ్డది ఎప్పుడు? ప్రస్థానమా? కాదు, బాల్యంలోనికి వచ్చాక, యవన ప్రాయంలోనికి వచ్చాక, సాధకం చేయబడిన జ్ఞానేంద్రియాలతో అభ్యాసం ప్రారంభించిన తర్వాత హృదయం యొక్క ఆలోచనలో ఊహంతా కేవలం చెడిపోతుంది. ఒక సంగతి ఏంటనంటే, యవన ప్రాయంలో అడుగుపెట్టిన ప్రతి బిడ్డ యొక్క చెడిపోయిన హృదయాలోచన దేవుణ్ణి బాధిస్తాయి, దేవునిని నొప్పిస్తాయి, దేవుణ్ణి గాయపరుస్తాయి. తర్వాత వచనంలో అసలు సంగతి ఉంది. 6వ వచనంలో, తాను భూమి మీద నరులను చేసినందున యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను అని ఉంది. నొచ్చుకొనెను అని అంటే ఇదే ట్రాన్స్లేషను అపోస్తుల కార్యగ్రంథం 2వ అధ్యాయం, అపోస్తుల కార్యగ్రంథము 2వ అధ్యాయం 36 వచనంలో మనం చదివితే 38 చదివేసేయచ్చు డైరెక్ట్. 37,
వారి మాట విని హృదయంలో నొచ్చుకొని.
వారి మాట విని అదిగో నొచ్చుకొని అన్న చోట ఒకటంకి వేసి కింద పుట్టినోట్లు ఏమన్నారు? పొడవబడి. కాబట్టి నొచ్చుకోవడము అనే దానికి బైబిల్ అర్థము పొడవబడ్డం. యవనస్తులు ఏం చేస్తున్నారంట? చిన్న సంగతి కాదమ్మా, అందరూ ఒకసారి ఇటు చూడండి. మన ఆలోచనలు, మన ప్రవర్తన దేవుని హృదయంలో పొడిచేటట్టుగా చేస్తాయి.
దేవుడు తన హృదయంలో నొచ్చుకున్నాడంట. అంటే ఏం జరిగింది? పొడవబడింది, గాయం చేయబడింది. ఏం గాయం చేసింది? యవనస్తుల యొక్క ఆలోచన గాయం చేసింది, యవనస్తుల యొక్క ప్రవర్తన గాయం చేసింది. సాధకం చేయబడిన జ్ఞానేంద్రియాలు కలిగిన వ్యక్తుల యొక్క జీవిత విధానం గాయం చేసింది, గాయం చేసిందంట. జెకర్యా గ్రంథంలో ఉంటుంది, ఆయనను పొడిచిన వారు అని ఉంటుంది. అంటే దేవుని మనుషులు పొడిచారంట. దేనిని బట్టి పొడిచారు? దేనిని బట్టి? ప్రవర్తనను బట్టి, ఆలోచనను బట్టి పొడిచారు. ఎక్కడ పొడిచారు? కాళ్ళలోనో చేతుల్లోనో కాదు, హృదయంలో పొడిచారంట. కాబట్టి యవనస్తుల చర్యలు దేవుని మనసును గాయం చేసే ప్రమాదం ఉంది. వారి ఆలోచనలు కూడా దేవుని మనసును గాయం చేసే ప్రమాదం ఉంది. అందువలన పరలోకము ఈ వయసులో ఉన్నటువంటి వారిని గుర్తించే విధానం మారిపోయింది, గుర్తించే విధానం మారిపోయింది అన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు యవన బిడ్డలు ఎంత సేఫెస్ట్ జీవితంలో ఉన్నారో కదా. ఏనన్నా చాలా సేఫ్ కదా. నాకు అలాగే అనిపించట్లేదు. ప్రతి యవన బిడ్డకు రక్షణ అవసరమని అనిపిస్తుంది. ప్రతి యవనస్తుడు రక్షింపబడాలి అని అనిపిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా వారి రక్షణ కొరకు ఆలోచన చేయాలి అని అనిపిస్తుంది. అందువలన యవనస్తులు రక్షింపబడడం అంత ప్రాముఖ్యమైన సంగతి. దేవుడు అనుగ్రహించిన స్వతంత్రాన్ని దుర్వినియోగం చేసుకునే వయసు అది. మేలుకీడుల చేత, వివేచన జ్ఞానం చేత సాధకం చేయబడిన జ్ఞానేంద్రియాలు కలిగి దేవుని మనసును నొప్పించే వయసు అది. మనం ఇందాక నిన్న మాట్లాడుకున్నాం, మీకు గుర్తుందో లేదో పిల్లలు.
మనం చేస్తున్న పనులన్నీ ఏ వయసు నుంచి రికార్డ్ చేయబడతాయి? బాల్యం వయసు. అంతకుముందు చర్యలు రికార్డ్ చేయబడవు. అంతకుముందు చేసినటువంటి క్రియలు దేనికి ప్రతిఫలం ఏమి ఉండదు. కానీ ఎప్పుడైతే యవ్వన ప్రాయంలోనికి అడుగు పెడతారో పిల్లలు, అప్పటి నుంచి వారి క్రియలు రికార్డ్ చేయబడతాయి. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ప్రవర్తన వగేరా వగేరా సంగతులన్నీ ప్రత్యేకంగా గుర్తింపబడుతూ ఉంటాయి పరలోకం చేత. కాబట్టి ప్రతి యవనస్తులు, ప్రతి యవన బిడ్డ ఆలోచన చేయాల్సిన సంగతి ఏంటంటే, మాకు రక్షణ అవసరం, మాకు రక్షణ అవసరం, ఇప్పుడే అవసరం, మాకు రక్షణ అవసరం, అత్యంత ఏమంటాం అది వెంటనే జరగాల్సిన కార్యక్రమం అని ఆలోచన చేయాలి. చాలా ప్రాముఖ్యమైన సంగతి. మనుషులు రక్షింపబడాలి, యవన బిడ్డలు రక్షణ కొరకు ఆలోచన చేయాలి. ఆ తర్వాతే ఇంకేంటి, చదువులు కానీ ఇంకా వగేరే సంగతులు, లోక సంబంధమైనటువంటి ఈ భూమి మీద స్థిరపడటానికి అవసరమైన ఏ సంగతి అయిన తర్వాత మొదటేంటి? రక్షణ. మొదటి రక్షణ. చదువుతాం పరిశుద్ధ గ్రంథంలో. తెలిసిన సంగతే, 119వ కీర్తన 9వ వచనంలో రక్షణ అవసరం. యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధి చేసుకొందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని అన్నాడు. కాబట్టి రక్షింపబడటానికి అవసరమైనటువంటి లేఖనం అవసరం, రక్షణలో కొనసాగటానికి అవసరమైనటువంటి పరిశుద్ధ లేఖనాలంటే దేవుని వాక్యము అవసరమై ఉంటుంది. అందువలన ఎన్ని పనులున్నా, ఎంత బిజీ ఉన్నా, ఎన్ని చదువులున్నా ప్రాముఖ్యంగా యవ్వన బిడ్డలు వాక్యానికి, ప్రార్థనకి, అలాగే వారు పొందవలసిన రక్షణ కొరకు, ఒకవేళ రక్షణ పొందిన వారైతే ఆ రక్షణలో కొనసాగటానికి అవసరమైనటువంటి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అలాంటి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నమాట. కాబట్టి ఈ సంగతి బిడ్డలు జాగ్రత్తగా మనసులో పెట్టుకోండి, ఆచరణలో పెట్టండి. మీ తల్లిదండ్రులను అడగండి, మీ సువార్థికులను అడగండి, మీకు మంచి మార్గదర్శకులుగా ఉన్న స్థానిక సంఘంలో ఉన్నటువంటి పెద్దవారిని అడగండి. రక్షణ విషయంలో నిర్లక్ష్యం చేయొద్దు, అది ప్రమాదకరమైన పరిస్థితి. అర్థమవుతుంది కదా నాన్న? పిల్లలకి అయిపోయింది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం ఇంకా. రైట్, ఒక గంట టైం ఉంది కాబట్టి ఒక చిన్న పాట పాడితే తర్వాత మనం పాఠాన్ని కొనసాగిద్దాం.